జై శ్రీరామ్, జై బోలో గణేష్ మహారాజుకు జై. వినాయక చవితి నుంచి వీధుల్లో సందుల్లో ప్రతి చోట కూడా వినాయకుని విగ్రహాలతో సందడి సందడిగా జరిగిన వాతావరణం మొత్తం కూడా నిశ్శబ్దంగా మారే రోజు వచ్చేసిందండి. వినాయకుడి నిమజ్జనం అనేది చేస్తారు కదండి. అసలు వినాయకుడి నిమజ్జనం ఎందుకు చేస్తారు? వినాయకుని పందిళ్ళు, వినాయకుని నిమజ్జనం అనేది ముందుగా ఎవరు మొదలు పెట్టారో ఈ వీడియోలో చూద్దామండి. వినాయక చతుర్థి రోజున గణపతిని భక్తితో ఇంటికి తీసుకుని వచ్చి పూజిస్తారు. తదుపరి వినాయకుణ్ణి ఆ రోజు కానీ, మూడో రోజు కానీ, ఏడో రోజు కానీ లేదా అనంత చతుర్థి నాడు ఆడంబరంగా వీడ్కోలు పలుకుతారు. పురాణాల ప్రకారం వినాయకుడు అనంత చతుర్థి రోజున కైలాస పర్వతంలో తన తల్లి తండ్రి అయిన శివపార్వతుల దగ్గరకు వెళ్తాడు. గణేష్ అనగానే మనకు ముందుగా గుర్తుకు వచ్చేది విఘ్నాలను అధిగమించి ముందుకు తీసుకువెళ్తాడని విశ్వాసం. అందుకే గణేశుని నిమజ్జనంలో ఇంటిలోని అడ్డంకులు తొలగించుకుని ముందుకు సాగుతారని నమ్మకం. పెద్ద పెద్ద విగ్రహాలతో అంగరంగ వైభవంగా వినాయక చవితిని జరుపుకుంటాం. ఎంతో సందడితో వినాయక విగ్రహాల దగ్గర కోలాహలంగా ఉంటుంది. అంతలాగా పూజలందుకున్న వినాయకుణ్ణి ఏ నదిలోనో సరస్సులోనో నిమజ్జనం చేస్తారు. అలా నిమజ్జనం చేయడానికి ప్రధాన కారణం విగ్రహానికి యంత్ర ప్రతిష్టాపన ఉండకపోవడం. ఏ దేవుని విగ్రహమైనా మట్టితో తయారు చేస్తే ఆ విగ్రహాన్ని తొమ్మిది రోజులు మాత్రమే పూజించాలని, తొమ్మిది రోజులు దాటిన తర్వాత ఆ విగ్రహంలో దైవత్వం మాయమవుతుందని, అందుకే తొమ్మిది రోజులలోపే నిమజ్జనం చేయాలని చెబుతారు. ముందుగా వినాయక చవితిని ప్రారంభించింది మహారాష్ట్రలోని ఛత్రపతి శివాజీ మహారాజు అని చాలామంది చెబుతారు. పశ్చిమ బెంగాల్లో బాలగంగాధర తిలక్ ప్రారంభించారని చెబుతారు. హిందువులందరిది ఒకే మాటగా ఎలుగెత్తి చాటాలని, స్వాతంత్రం కావాలని ఉద్యమం నడిపించి వినాయక చవితిని వాడవాడలా బహిరంగంగా చేయమని చెప్పి ఆచరణలోకి తెచ్చిన వారు బాలగంగాధర తిలక్. అప్పటి నుంచే గణపతి ఉత్సవాలు భారతదేశమంతటా అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఇంకా శాతవాహనులు, చోళులు కూడా వినాయక చవితిని జరుపుకున్నారని కొందరు నిపుణుల అభిప్రాయం. గణపతి పండుగలో మనం వాడే ప్రతి వస్తువు కూడా ప్రకృతికి సంబంధించిందే కదా. అందుకే మళ్ళీ నిమజ్జనం కూడా ప్రకృతిలోనే జరుగుతుంది. జై బోలో గణేష్ మహారాజుకు జై.